Hi friends, welcome back to our channel Santhi home maker. ఈరోజు గోంద్ కటీరా వేసవికాలంలో చలువ చేసి వడదెబ్బ తగలకుండా హెల్తీగా ఆరోగ్యంగా ఉండే చల్ల చల్లని కూల్ డ్రింక్ మూడు రకాలుగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. Let's start video. ఈ రెసిపీ తయారు చేసే ముందు దీని గురించి మనం తెలుసుకోవచ్చు. ఎడిబుల్ గమ్, ఇది ఒక చెట్టు నుంచి వచ్చిన గమ్. ఈ గమ్ కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది నీటిలో నానబెడితే ఉబ్బి వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకొని ఐస్ క్రష్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉన్నాయి. ఇవి నాలుగైదు పలుకులు వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే చక్కగా ఒక ఐదు గంటలకి బాగా నాని మార్నింగ్కి బాగా ఉబ్బి ఐస్ క్రష్లా తయారవుతుంది. ఎంత వాటర్ వేసినా సరే అబ్జర్వ్ చేసుకొని బాగా ఉబ్బుతుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళు దీన్ని నానబెట్టి తీసుకుంటే కనుక ఫ్రీ మోషన్ అవి శరీరం చాలా తేలిక పడుతుంది. ఇది నానడానికి ఖచ్చితంగా ఐదు గంటలు పడుతుంది. లేదంటే నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ చేసుకోవచ్చు. ఒక కప్తో వాటర్ తీసుకొని ఇందులో నానబెట్టిన కటీరా రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత వాటర్లో వేసుకొని బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా నిమ్మరసం, కొంచెం సాల్ట్ వేసుకొని తీసుకుంటే బాగుంటుంది. షుగర్ లేని వాళ్ళు అయితే కనుక సాల్ట్కి బదులు నిమ్మరసం, తేనె వేసుకొని తీసుకోవచ్చు. గోంద్ కటీరా తీసుకోవడం వల్ల ఆరోగ్య లాభాలే కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు మోకాళ్ళలో గుజ్జు పెరగడం కోసం దీన్ని తీసుకుంటారు. చాలా మంచి ప్రయోజనాలు ఇస్తుంది. ఇది వాడడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. దీనివల్ల అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. గోంద్ కటీరా వేసవికాలం చాలా బాగా ఉపయోగపడుతుంది. కళ్ళు మంటలు, తల తిరగడం, యూరిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. దీన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. దీనిని ఆల్మండ్ గమ్ కూడా అంటారు. లేడీస్లో హార్మోన్ హెచ్చు తగ్గుల్ని కంట్రోల్ చేస్తుంది. ఇది ఒక్కసారి నానబెట్టుకుంటే వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా తగ్గుతాయి. కిడ్నీలో స్టోన్స్ కూడా. ఇప్పుడు మిగిలిన రెండు డ్రింకులు కూడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇందులో ముందుగా ఐస్ ముక్కలు వేసుకోవాలి. ఐస్ ముక్కలు మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ సమ్మర్ కాబట్టి చల్లగా తాగాలనిపిస్తుంది కదా, అందుకే ఐస్ వేస్తున్నాను. ఇందులో రెండు స్పూన్లు బాగా నానిన సబ్జాలు వేసుకోవాలి. అలాగే నన్నారి ఉంటుంది కదా, సుగంధి అని కూడా అంటారు, దీన్ని కూడా ఇందులో రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇది శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఇందులోనే ఒక స్పూన్ పటికి బెల్లం పౌడర్ కానీ పంచదార కానీ వేసుకొని రెండు స్పూన్లు నానబెట్టుకున్న కతీరాని వేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సోడా అయినా వేసుకోవచ్చు, లేదంటే కనుక వాటర్ అయినా సరే వేసేసుకోవచ్చు. చక్కగా ఇదంతా వేసుకొని బాగా కలుపుకొని ఇందులో మీకు నచ్చితే కొన్ని గులాబీ రేకులు వేసుకోవచ్చు. గులాబీ రేకులు కూడా చలువ చేసి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకో డ్రింక్ ఏంటంటే ఆల్రెడీ ఐస్ ముక్కలు వేసాం కదా, ఇందులో ఒక రెండు స్పూన్లు ఈ కతీరాని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని ముందుగా ఒక గరిటె పెరుగుని పల్చగా మజ్జిగ చేసుకొని ఈ మజ్జిగ వేసుకోవచ్చు. ఇలా మజ్జిగ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులో కొన్ని పుదీనా ఆకులు నీట్గా కడిగేసుకొని వేసుకోవాలి. ఇలా మజ్జిగతో తీసుకున్న కతీరాలోని చిన్న అల్లం ముక్క చక్కగా తురుముకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న మజ్జిగ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఈ అల్లం తురుముకొని వేసుకొని ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. నచ్చితే రెండు గ్లాసుల్లో వేసి కూడా తీసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది.
ఈ డ్రింక్స్ అయితే.
మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఈ వేసవికాలంలో చాలా అద్భుతాన్ని ఇచ్చే కతీరా డ్రింక్స్ని అయితే అస్సలు మర్చిపోవద్దు. బాగా వేడి చేసినప్పుడు ఒక గ్లాస్ ఇలాగా మజ్జిగతో కానీ పాలతో కానీ లేదంటే ఇలా సుగంధి వాటర్తో కానీ తీసుకొని తాగారంటే వెంటనే ఒక్క రోజులోనే తేడా కనిపిస్తుంది. మీకు నచ్చింది కదండి, మరి ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ చూపించిన మూడు డ్రింక్స్లో ఏ డ్రింక్ మీకు నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మాట పడేవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు.
చిన్న గ్లాస్ ఇవ్వలేదండి.
కింద పడితే లేవగలం, నింద పడితే లేవలేం, చావలేం. ముఖ్యంగా మధ్యతరగతి వారికి. ఇంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.